ఫీజు
కామారెడ్డి మునిసిపల్ అప్పులలో ఉంది అంటే గతంలో పాలకులు చేయడం వల్లనే, ఇది కూడా ప్రాపర్గా వర్క్ చేయకపోవడం వల్లనే అప్పుల పాలైందనేది మనకు తెలుసు. ఇప్పుడు మేము వచ్చి కూడా 1 మంత్ అవుతుంది. అన్నీ కూడా మేము నోటీసులకు తీసుకొచ్చి మరి ఏవేవైతే అప్పులు ఉన్నాయో అన్నీ కూడా మేము ఒకటి లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కోడ్ అయిపోగానే సీఎం రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళి మరి ఇదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకొని మనకి జనరల్ ఫండ్ కావాల్సింది ఫండ్ కూడా మేము అన్న దగ్గర నుంచి తీసుకొచ్చి అప్పు ఏదైతే ఉందో అది కూడా మేము క్లియర్ చేసుకొని వార్డ్ వైజ్గా ప్రజలకి మెయిన్గా మేజర్గా రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ స్ట్రీట్ లైట్స్ సంబంధించిన ఏమున్నా కానీ డెవలప్మెంట్ చేసుకుంటాము అని మంచి సర్వీస్ ఇస్తామని తెలియజేస్తున్నాం. మ్యాక్సిమం అప్పు అయితే క్లియర్ చేస్తాం. ఇక గతంలో
ఇంకా ఇంకా కొన్ని ప్రాంతాల్లో నీటి సమస్య ఉందని, కొన్ని
కాదు, ఇలే ఇప్పుడు ఉన్న ట్యాక్స్
వార్డులలో నీటి సమస్య.
వార్డులలో కొన్ని ప్రాంతాల్లో నీటి సమస్య.
వాటర్ ఇప్పుడు నీటి సమస్య కూడా ఉంది అని చెప్పడం జరిగింది. అయితే ఈ కోడ్ వల్ల ఏమైందంటే మేము ఈ 4 ట్యాంక్ ఆల్రెడీ మాకు మున్సిపల్ నుంచి 2 ట్యాంకర్స్ నడుస్తున్నాయి. మేము రాగానే వెంటనే కలెక్టర్ సార్ దగ్గర నుంచి ఒక 5 ట్యాంకర్స్కి అప్రూవల్ తీసుకొని ఇప్పుడు వార్డ్ వైజ్గా అయితే మేము మ్యాక్సిమం సర్వీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం వాటర్కి. అండ్ ఇప్పుడు మాకు మొన్నటిదాకా కూడా మెగా టీం వాళ్ళు రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చే సమ్మర్లో కూడా ఎటువంటి వాటర్ సమస్య రాకుండా మరి పైప్ లైన్ కనెక్షన్స్ అవన్నీ చూసుకొని ఎక్కడెక్కడైతే వాటర్ ట్యాంకర్స్ కట్టాలో అవి కూడా వాళ్ళు సర్వే చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వచ్చే ఎండాకాలం వరకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటామని తెలియజేస్తూ ప్రజెంట్ ఇప్పుడు సమ్మర్లో అయితే మేము సర్వీస్ మన మున్సిపల్ నుంచి ఎటువంటి సర్వీస్ ఇవ్వాలో అంటే ప్రజలకు ఇబ్బంది కాకుండా అయితే అది సర్వీస్ అయితే ఇస్తున్నాం. ఎవరు కాల్ చేసినా వార్డు వైజ్గా వాళ్ళ దగ్గరికి ట్యాంకర్లను కూడా పంపించడం జరుగుతుంది.
ఇంటి ట్యాక్స్ పెస్తురని ప్రజలలో అవగాహన ఉన్నది, వాస్తవమేనా? డబల్ చేస్తారు, ఇప్పుడు ఉన్న ట్యాక్స్ని డబల్ చేస్తారని అపోహ ఉన్నది, వాస్తవం.
రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన దానికన్నా ఇక్కడ మున్సిపల్
ఏం లేదు, నార్మల్గా రూల్ ప్రకారంగా ఎట్లా పెట్టాలనేది అట్లనే పెడుతున్నాం. అది కూడా మన ఎమ్మెల్యే సారు యొక్క ఆదేశాల మేరకు మేము నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సార్ యొక్క అదే ఆదేశాల మేరకే మేము నోటీసులు ఇచ్చి మరి ట్యాక్సులు కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మా గౌరవ ఎమ్మెల్యే సార్ రూల్ ప్రకారమే మనము ఏదైనా ముందుకు వెళ్ళాలని మా కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అదే రూల్ ఫాలో అయ్యి మేము ప్రతి ఒక్కరికి ఎవరైతే ప్రశ్నిస్తున్న వాళ్ళందరికీ కూడా మేము మా గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చిన నోటీసులు మేము చూపించడం కూడా జరుగుతుంది.
ఇప్పుడు దాకా దాదాపు ఒక 50% ఆస్తులు కబ్జాలు అయినా ఇబ్బంది.
ఇప్పుడు మేము మీరు చెప్పినట్టు మున్సిపల్ ల్యాండ్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము ఇప్పుడు కోడ్ ఉండడంతో మేము అవి ఇంకేం దాని విషయంలో మేము ఇంకెళ్ళలేము. ఈ కోడ్ అయిపోగానే ఆ ప్లేసెస్ కూడా విజిట్ చేసేసి మరి ఏవైతే మన మున్సిపల్ సంబంధించిన ల్యాండ్స్ ఉన్నాయో ఏవి కూడా మేము బయటకు పోనీయము, కబ్జా చేయనీయము అని చెప్పి తెలియజేస్తున్నాము.
అంటే ముఖ్యంగా విలీన గ్రామాల్లో మున్సిపల్ సంబంధించినటువంటి ల్యాండ్స్ కబ్జా అవుతుంది, మీ దృష్టికి ఏమైనా వచ్చినాయి మేడం?
ప్రెసెంట్ ఇప్పటివరకు అయితే నా దృష్టికి ఏమి రాలేవు. ఒకవేళ వచ్చినా కానీ దాని యొక్క చర్యలు మేము తీసుకొని టీపీఓ, టీపీఎస్ తోటి మరి ఇల్లీగల్గా ఏమైనా ఉంటే నోటీసులు అయితే పంపడం జరుగుతుంది.